Hi, hello, welcome to Chiranjeevi education. Short వీడియోస్లో భాగంగా ఈరోజు కాన్సెప్టు పాండవుల గుట్ట Telangana మొట్టమొదటి జియో సైట్గా గుర్తించడం జరిగింది. ఇటీవల జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా Telangana లో ఉన్న పాండవుల గుట్టను జియో హెరిటేజ్ సైట్గా అధికారికంగా గుర్తించడం జరిగింది. ఈ చిత్రంలో గమనించినట్లయితే మనకి ఇది ఆర్టిఫిషియల్ కాదండి, ఇది న్యాచురల్గా ఆ కాలంలో చేసిన నాటిదన్నమాట. ఆ కాలంలో ఇది ఎవరైతే ఆ టైంలో పాలియోలిథిక్ పీరియడ్ ఆఫ్ టైంలో పాండవుల గుట్టలో ఎవరైతే నివసించిన హ్యూమన్స్ ఎవరున్నారో మరి ఇది న్యాచురల్గా ఏర్పడిందన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కూడా మనకి గమనించినట్లయితే ఇక్కడ ఉన్న రాక్ శిలలన్నీ కూడా సున్నపురాలతోటి తయారైనవని గుర్తుపెట్టుకోవాలి. దేశంలోనే అతి ప్రాచీనమైన గొప్ప రాతి చిత్రకళ స్థావరంగా గుర్తింపు పొందిన మధ్యప్రదేశ్లోని Bhimbetka 30,000 years before Paleolithic period చెందిన భీంబెట్కా కంటే కూడా మన పాండవుల గుట్ట ఇంకా ప్రాచీనమైందని చెప్పేసి ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ప్రూవ్ చేసింది. సో ఈ పాండవుల గుట్ట ప్రస్తుతం Telangana లోని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఈ గుట్టలు రాతి యుగం నుంచి చారిత్రక కళలకు చెందినవని, ఎన్నో రాతి చిత్రకళలకు ఇది ప్రసిద్ధి చెందిందని చెప్పేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ గుర్తించిందనమాట. Telangana ఆర్కియాలజీ శాఖ ఉద్యోగి ఎస్ఎస్ రంగాచార్యులు 1990లో స్థానికుల సహకారంతో అతిపెద్ద రాతిగొప్ప ఆర్ట్ గ్యాలరీ పాండవుల గుట్టలో ఉనికిని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ స్థలం Telangana లోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రావులపల్లి గ్రామ పరిధిలో ఉంది. ఇది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ ఐడెంటిఫై చేసిరని మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడం జరుగుతుంది కాబట్టి ఈ అంశం పైన ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. Telangana లోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రావులపల్లి గ్రామ పరిధిలో ఉందన్నమాట. ఓకే, ఈ పాండవుల గుట్టలు హిమాలయాల కంటే పురాతనమైనవని ఆర్కియాలజీ నిపుణులు పేర్కొనడం జరిగింది. మరియు Telangana లోని ఏకైక జియో హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందడం జరిగింది. ఈ గుట్టలు సముదాయం రాతి చిత్రాలకే కాదు, కొన్ని కిలోమీటర్ల ఉన్న పొడవైన గుహకు వందల సంవత్సరాల కిందట శిలాతోరణానికి కూడా స్థావరం. మనం ఇంతకుముందు చూపించిన చిత్రంలో శిలాతోరణం ఏదైతే ఉందో ఈ శిలాతోరణం అనేది ఇక్కడ కనిపించిన శిలాతోరణం అనేది ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఇండియాలో మనకి మధ్యప్రదేశ్లోని భీంబెట్కా కేవ్స్లో మనము ఈ ఏ విధంగా మనం చూస్తామో అక్కడ కూడా మనకి ముఖద్వారం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా మనకి కనిపించడం జరిగింది కాబట్టి ఇది సమకాలీన భీంబెట్కా లేదా భీంబెట్కా కంటే ముందు అయి ఉండొచ్చు అని చెప్పేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంటు మరి జరిగింది. సో ఇక్కడ ఈ గుట్టల సముదాయం రాతి చిత్రాలకే కాదు, కొన్ని కిలోమీటర్ల పొడవైన గుహకు వందల సంవత్సరాల కిందట శిలాతోరణానికి కూడా స్థావరం.
స్థావరం ఉందని, మరి ఎదురు పాండవుల గుట్ట, పంచపాండవుల గుట్ట, ఈ శిలాతోరణానికి ఆపోజిట్లో మనకి ఎదురు పాండవుల గుట్ట, పంచపాండవుల గుట్ట, కుంతీదేవి గుట్ట, పంది పర్వతం, జ్యోతి పర్వతం, పులి పర్వతం, శక్తి పర్వతం, ఇవన్నీ ఇక్కడ గుట్టలకు స్థానికులు పెట్టుకున్న పేర్లు అన్నమాట. ఇవి అనాది నుంచి ఎప్పటి నుంచో ప్రాచీన కాలం నుంచే ఈ పేర్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పరిశోధకులు నిర్ణయించడం జరిగింది. సో ఇక్కడ బండరాలపై ఉన్న చిత్రాలు ఎగువ మధ్య రాతి యుగం నుంచి మధ్య రాతి యుగం వరకు, మధ్యయుగం వరకు అంటే దాదాపు 30,000 ఏళ్ల నుండి 500 ఏళ్ల కిందటి చిత్రాల వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ అమెరికాలోని San Diego university professor Thomas Levy, ఈ అంశం గుర్తుపెట్టుకోండి, అమెరికాలోని San Diego university professor Thomas Levy ఇక్కడ కొన్ని బొమ్మల్ని ఎగువ రాతి యుగానికి చెందినవిగా నిర్ధారించడం జరిగింది. ఈ గుట్టల్లో పులి, జింక, ముళ్ళపంది, గుడ్డెలుగు, జిరాఫీ, ఉడుము, కప్ప, సీతకోక చిలక, రేఖాగణిత డిజైన్లు చూడండి. ఈ జామెట్రిక్ షేప్స్ ఏవైతున్నాయో ఈ జామెట్రికల్ డిజైన్స్ అనేవి మనకి పాలయోలిథిక్ పీరియడ్కి చెందిన మధ్యప్రదేశ్లోని భీంబెట్కా కేవ్స్లో మనం చూస్తాం. చేతి ముద్రలు, హ్యాండ్ ప్రింట్స్ ఇలా ఎన్నో బొమ్మలను చిత్రించడం జరిగింది. ఈ గుట్టలు చాలా వరకు సున్నపురాలతో, అవక్షేపణ శిలలతో ఏర్పడి పొరలు పొరలుగా ఒకదాని మీద ఒకటి పేర్చినట్టుగా అనేక శిలాకృతులు కనిపిస్తాయి. ఎత్తైన బండరాళ్ళ మధ్య లోతైన అగాధాల లోయలో అడుగడుగున అబ్బురపరిచే విధంగా పడగలెత్తి నిల్చున్న కొండవాళ్ళు, ఆ కొండ గోడలపై ప్రాచీన రాతి చిత్రాలు ఉన్నాయి. ఆ కేవ్స్ పైన రాతి చిత్రాలు, ఆ రాక్స్ ఏవైతున్నాయో ఆ బిగ్గెస్ట్ హ్యూజ్ సైజ్ రాక్స్ పైన ఈ పెయింటింగ్స్ రాక్ ఆర్ట్ అని ఉన్నదన్నమాట. ఈ రాక్ ఆర్ట్లో అందులో వాడిన కలర్స్ కూడా మనకి భీంబెట్కాలో యూజ్ చేసిన కలర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కలర్స్ రెడ్ ఆకర్ మరియు వైట్ అంటే మనం సున్నం, తర్వాత చాల్సెడోని, ఇలాంటి గ్రీన్ కలరు, ఎల్లో కలర్ ఇలాంటి కలర్స్ని వాడడం జరిగింది. పంచపాండవుల గుహలో మధ్యయుగం నాటి అంటే సుమారు 500 ఏండ్ల నాటి పాండవుల కథ, వివాహం, శేషసాయి, గణపతి వంటి చిత్రాలు ఎరుపు, ఆకుపచ్చ, గోధుమ, పసుపు, తెలుపు రంగుల్లో కనిపిస్తాయి. అయితే ఈ చిత్రాలని వేల ఏళ్ల కిందట గీసిన చిత్రాలపైన వేసినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడున్న గొంతెమ్మ గుట్టలో శ్రీ ఉత్పత్తి పిడుగు, ఏకాంతవాసి, పరామమ అనే రాష్ట్రకూట కాలం నాటి శాసనం కూడా ఉంది. చూడండి, ఇక్కడ రాష్ట్రకూట కాలం నాటి ఈ శాసనం కూడా ఉందంటే వీళ్ళు రాష్ట్రకూట పరిపాలనా కాలంలో కూడా ఈ పాండవుల గుట్టని వాళ్ళు మరి అక్కడ ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సంబంధించిందని, పురావస్తు శాస్త్రం సంబంధించిందని వాళ్ళు గుర్తించడం జరిగింది. వాళ్ళు దాన్ని కాపాడుకుంటూ వస్తారనే విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో ఈరోజు కాన్సెప్ట్ షార్ట్ వీడియోలో భాగంగా ఉన్న ముఖ్యమైన కాన్సెప్ట్ ఏంటంటే పాండవుల గుట్ట తెలంగాణ గుర్తించిన మొట్టమొదటి జియో Site అన్నమాట. సో thank you అనండి.